హలో ఫ్రెండ్స్ ఫస్ట్ సాటర్డే అప్డేట్స్ వద్దాము మనకు తెలిసిన ఫ్యామిలీ మెంబెర్స్గా సెలబ్రేట్ దాని గురించి మనకు తెలిసిన అప్డేట్ ఏంటంటే శ్రీ సత్య యష్మి గౌడ కోసం వస్తుందంట షోహెల్ గౌతమ్ కోసం వస్తున్నాడు అది మనకు తెలిసిందే అయితే ఇక్కడ ఆరుగురు నామినేషన్లో ఉంటే ఈ ఆరుగురిలో ఊహించని వ్యక్తి సేవ్ అయిపోయాడు ఇప్పుడు మన మొన్నటి వరకు ఏం అందరూ ఏం చెప్పుకున్నారు కొంతమంది అయితే పృథ్వీ ఎలిమినేటెడ్ పెట్టేశారు ఓపెన్గా అట్లా కాకుండా ఇప్పుడు ఫస్ట్ సేవ్ అయిందే పృథ్వీ శెట్టి ఆశ్చర్యంగా ఉందా లేదా అయిపోయాడు సేవ్ అంటే సాటర్డే షూటింగ్ అయిపోయింది కాబట్టి పుర్ధు శెట్టి ఫస్ట్ సేవ్ అయ్యాడు సెకండ్ గౌతమ్ సేవ్ అయ్యాడు ఇంకా ఎవరున్నారు మిగిలి తేజ యష్మి అవినాష్ విష్ణు ఈ నలుగురు ఉన్నారు ఈ నలుగురిలో ఆల్మోస్ట్ టేస్ట్ తేజ కూడా సేవ్ అయిపోతాడు మరి యష్మి అవినాష్ విష్ణు ఉన్నారు వాళ్ళు వీళ్ళ ముగ్గురులో అవినాష్ మెగా అయ్యాడు కాబట్టి వారు ఒకవేళ అవినాష్ను పక్కన పెట్టిన యష్మి విష్ణు ప్రియ వీళ్ళిద్దరిలోనే బయటికి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి ఎవరు వెళ్తే బాగుంటుందో మీరు కామెంట్ చేయండి నాకు టాప్ ఫైవ్కి ఎవరు వెళ్తారు నిన్న ఇచ్చిన హింట్స్ ఇన్పుట్స్ కానివ్వండి హింట్స్ కానివ్వండి మరి వాటి వల్ల వాళ్ళు ఆట మారుద్దా దాన్ని బట్టి వీళ్ళు టాప్ ఫైవ్కి ఎవరు వెళ్తారు ఒకవేళ వాళ్ళలో మార్పు మార్పు చే మార్పు చేసుకోవాల్సినవి ఏమున్నాయి అనేది కూడా ఎవరెవరు వెళ్తారు ఇప్పుడు పది మంది ఉన్నారు టాప్ టెన్ ఉన్నట్టున్నారు వీళ్ళలో ఫైవే వెళ్తారు ఎవెక్షన్ షీల్డ్ నబీల్ దగ్గర ఉంది మెగా చీఫ్ అవినాష్ అయ్యాడు ఇప్పుడు ఎవరుంటారు ఎవరు వెళ్తారు టాప్ ఫైవ్కి ఎవరుంటారు వీళ్ళ కోసం వచ్చే రేపు వచ్చే వీళ్ళ కోసం ఎవరు వస్తున్నారు ఒక కుటుంబ సభ్యులు ఒక సెలబ్రిటీ వస్తున్నారు ఎవరు ఎవరి కోసం వస్తున్నారు ఎవరు వస్తే ఎవరు టాప్ ఫైవ్ అనేది కూడా మనం చూద్దాం ఇప్పుడు టాప్ ఫైవ్లో నేను ఐదుగురు పేర్లు చెప్తాను వీళ్ళే ఎందుకు ఉండాలి అనేది నేను చెప్తాను మీరు కూడా అనౌన్సి చేయండి మీ దృష్టిలో వీళ్ళే అయితేనేమో ఓకే అనండి లేదంటే వీళ్ళు ఉంటే బాగుండేదని కూడా నా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫస్ట్ నిఖిల్ నిఖిల్ ఫ్రెండ్స్ నిఖిల్ అని పెట్టుకున్నా సరే ఎందుకంటే గౌతమ్ నిఖిల్ పోటా పోటీ ఉన్నారు కాబట్టి గౌతమ్ ఫ్రెండ్స్ ఏమో ఫ్యాన్స్ ఏమో ఫస్ట్లో గౌతమ్ని పెట్టుకోండి నిఖిల్ ఫ్యాన్స్ ఫస్ట్లో నిఖిల్ పెట్టుకోండి ఎవరైనా సరే నిఖిల్ గౌతమ్ ఇద్దరు మాత్రం టాప్ ఫైవ్ గ్యారంటీ ఓకే ఫస్ట్ సెకండ్లో ఉంటారు ఇద్దరు కూడా ఎవరు ఫ్యాన్స్ వాళ్ళు ఫస్ట్లో పెట్టుకోండి వీళ్ళిద్దరూ అయితే కన్ఫామ్ సెకండ్ ఎవరన్నా పర్లేదు నబిల్ కానీ గౌతమ్ కానీ వాళ్ళిద్దరే టాప్ ఫైవ్ థర్డ్ పొజిషన్లో ప్రేరణ ఉంది ప్రేరణ ఎందుకు ఉండాలి అని మనం మాట్లాడుకుంటే ఇప్పుడు నిఖిల్ గురించి మాట్లాడుకుంటే మొదటి నుంచి కూడా నిఖిల్ ఆట చాలా బాగుంది కాకపోతే అక్కడ మాటలు మాటలు చెప్పడం కానీ కొద్దిసేపు సోనియాతో ఉండి ఆట ఆడపోవడం కానీ కొంత ఇప్పుడు రెస్మి వచ్చిన తర్వాత మరి వెనకబడ్డా కానీ మళ్ళీ ఆటలోకి వచ్చాడు ఆట అయితే మాత్రం ఆపలేదు ఆట అయితే ఆడుతూనే ఉన్నాడు ఫస్ట్ పొజిషన్లో కొనసాగుతానికి అర్హుడయ్యాడు సెకండ్ పొజిషన్లో గౌతమ్ గౌతమ్ వైల్డ్ కార్డులో వచ్చి కూడా ఈ రేంజ్కి రావడం అనేది గొప్ప విషయమే అయినా కానీ గౌతమ్ ఆటను బట్టి కానీ మాట బట్టి కానీ ఉండే విధానాన్ని బట్టి కానీ పోయిన సీజన్ కంటే కూడా ఇప్పుడు చాలా మార్పు కూడా ఉంది కనిపిస్తుంది కాబట్టి ఆడియన్స్ ఆదరించారు ఇప్పుడు టాప్ ఫైవ్లో ఒక మెంబర్ అయిపోయాడు వెళుతిన పక్కన పెడితే థర్డ్ పొజిషన్లో ప్రేరణ ప్రేరణ ఎందుకు ఉండాలి ప్రేరణకి అర్హత ఉందా అంటే కొంతవరకు ఉంటుంది ఎందుకంటే ఆట బాగా ఆడుతుంది దాంట్లో మాత్రం మనం మైనస్ పెట్టాల్సిన పనే లేదు ఆట బాగా ఆడుతుంది ఎగ్ టాస్క్ కానీ ప్రవాద టాస్క్లో పృథ్వీతోటి వాళ్ళతో పోటీ పడి మరీ ఆడింది మగవతలలో కూడా పోటీ పడింది పృథ్వీ లాగా పడేసాడు అయినా కానీ ఆడింది కిచెన్లో ఉంటుంది అన్ని పనులు చేస్తాయి కిచెన్లో కూడా మెగా చీఫ్గా కిచెన్ శుభ్రంగా పెట్టుకోవడం కానీ నైట్ అర్ధరాత్రి కూడా పని చేస్తానే ఉంది కిచెన్లో తన బాధ్యతనే తను నిర్వర్తిస్తుంది ఏం మార్చుకుంటే బాగుంటుంది నోరు ఒక్కడ మార్చుకుంటే బాగుంటుంది ప్రేరణ ఇదొకటే అక్కడ మైనస్ ఇంకేం లేదు ఆటలో కానీ పాటలు అన్నింటిలో కానీ మాట్లాడటంలో కానీ ఇదొకటే అదొకటి నోరు ఒకటి కంట్రోల్ చేసుకోవాలి తన భర్త చెప్పినట్టు ఫైర్ చూపించమన్నాడు కాబట్టి అట్లా ఫైర్ చూపిస్తుంది కత్తిని చూపిస్తూ కూడా చూపించాల్సిందే ఒకటి కంట్రోల్లో పెట్టుకొని ఎదుటివాడిని గౌరవించే విధంగా మాట్లాడితే బాగుంటుంది మాట్లాడుతుంది మంచి విషయాలే చెప్తుంది కానీ అది చెప్పే విధానంలో చెప్పపోవటం వల్ల ఎదుటి వాళ్ళు హర్ట్ అవుతున్నారు ఇప్పుడు గౌతమ్ ఉన్నాడు గౌతమ్ మరి గిన్నెలు దోదురా అని పనిష్మెంట్ కదా అని అంటే అట్లా ఉంటుంది ఏ గౌతమ్ వచ్చురా గిన్నెలు దొంగరా అంటే ఎట్లుంటుంది మండుదు కదా ఎవరికైనా అట్లా చెప్పే విధానాలు ఒక మాట అయినా కానీ చెప్పే విధాలు రెండు రకాలుగా కూడా చెప్పవచ్చు అట్లా చెప్పి చేయించుకోవడం జాతకా అట్లేదు మళ్ళీ తేజ దోశ తింటే అంటాం ఇవన్నీ కూడా కొన్ని మైనస్లు ఉన్నాయి ఈ మైనస్ వల్ల బయట వాళ్ళు ఏమనుకుంటారు ఇదేంటరా సీతాఫలం తినడానికి ఎంత పనిష్మెంట్ గౌతమిని బాగా ఆడిపోసుకుంటుంది అంటారు టేస్ట్ దోశ తింటే ఏంట్రా దోశ కోసం ఎంత గొడవ చేస్తుంది అంటారు చి చిన్న చిన్న సిల్లి సిల్లి ఆటకాడమే పెద్ద మైనస్గా అవుతావు ఈ చిన్న చిన్న ఒకవేళ ప్రేరణ దృష్టిలో సిల్లీగా చిన్న చిన్న అయ్యి ఉండొచ్చు కానీ ఆడియన్స్ అవి కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు వాటి వల్ల కూడా మైనస్ ఏది ఉంటుంది ప్రేరణకి ఇవి కొంచెం ఈ రెండు మూడు వారాలు మార్చుకుంటే మంచిది టాప్ త్రీ క్యాండిడేట్ ఓకే కానీ ఇవి మార్చుకోవాలి మార్చుకుంటేనే టాప్ త్రీలో ఉండగలుగుతుంది లేదంటే మాత్రం కిందకు లాగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మార్చుకుంటుందా లేదనేది నిన్న కామెంట్ చేయండి నిన్న పొద్దున వీడియోకి చాలా రెస్పాన్స్ ఇస్తున్నారు ఏమైనా ప్రేరణ వేస్ట్ అని అంటే మాట వల్లే తన నోటి వల్లే వేస్ట్ అనిపించుకోవాల్సింది ఆట వల్ల కాదు అదొకటి తర్వాత ఫోర్త్ స్థానంలో నబీల్ అని చెప్పుకున్నావు అసలు నబీల్ అయితే సెకండ్ పొజిషన్ అని అన్నట్టు అనుకున్నాం ఇంతకుముందు అయితే ఇప్పుడు నబీలు నిన్న ప్రేమ హస్బెండ్ వచ్చి ఒక మాట అన్నాడు నబీల్ నువ్వు చాలా ఆట బాగా ఆడుతున్నావు కానీ ఈ మధ్య నామినేషన్లకు రావట్లేదే అన్నాడు అంటే ఏ ఆడియన్స్ అయినా ఆలోచించేది అదే నామినేషన్లకు వస్తూ పోతూ ఉంటే ఆడియన్స్ని పలకరించినట్టు ఉంటుంది ఆయన నేను వచ్చాను నా మీ నబీల్ని వచ్చాను నేను నా కోర్టు చేయండి నా ఆడలో నన్ను పలపించినట్టు ఉంటుంది నామినేషన్లో రాకుండా ఉంటే వాళ్ళు ఏంటో ఏందనేది ఆడియన్స్కి ఎలా తెలుస్తుంది తెలియదు కదా వాడు సత్తా ఏంటో ఆడియన్స్ ఏం ఆలోచిస్తున్నారు నబ్యుల గురించి అనేది తెలియదు కదా నామినేషన్కి ఈ మధ్య రావట్లేదే అని ప్రేరణ హస్బెండ్ అక్కడ అన్నాడంటే మరి ఆడియన్స్ కూడా అనుకుంటారు కదా నబీలు రావట్లేదు ఏంటి నబీలు రావట్లేదు ఏంటని వస్తూ పోతుంటేనే వెయిట్ ఎక్కువ ఉంటుంది రాకుండా ఉంటే వెయిట్ ఉండదు అది నామక నామకే వాస్తులాగా ఉంటుంది కానీ వస్తూ పోతుంటే వెయిట్ పెరుగుతుంది అనమాట దాన్ని బట్టి నబీల్ కొంచెం నామిష్టికి వస్తూ పోతుంటేనే బాగుండిద్దని నా ఒపీనియన్ తర్వాత స్టార్ట్ స్టార్టింగ్ టైంలో మాత్రం ఉండ నబీల్ ఆట మాత్రం సూపర్ చాలా బాగా ఆడతాడు ఆట ఆటలు మాత్రం చాలా బాగా ఆడతాడు ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నటువంటి తెలివితేటలు కానీ తర్వాత అప్పుడు మణికండ సపోర్ట్ చేస్తూ చెప్పే మాటలు కానీ అవి ఇప్పుడు లేవు అవి కూడా ఉంటే బాగుండనిపిస్తుంది అనిపిస్తుంది తర్వాత వెనక మాట్లాడటం ఈ ప్రేరణతో చేరి నబిలు జడగొడుతుంది ప్రేరణ ఈ ప్రేరణ అన్ని తీసుకొచ్చి తమ్ముడు ఫ్రెండ్ అంటే నబిలు చెప్తుంది నబిలు మైండ్ జడగొడుతుంది ఎవ్వరేమని అనుకొని పండుకునేటప్పుడు నబిలు మైండ్ తినేస్తుంది నవీలు అంటున్నాడు మరి ఎదురు చెప్పకపోతే మీకు కుదరదు కదా అని అన్నీ నబిలు చెప్తుంది నబిలు మైండ్ తినేస్తుంది నబిలు మైండ్ అంతా కూడా డైవర్ట్ అయిపోతుంది ప్రేరణ కూడా నబిలు దెబ్బ అయిపోయేటట్టుంది ఇప్పుడు కాబట్టి కొంచెం మళ్ళీ వీళ్ళ మాట్లాడటం అక్కడ చెప్పడం ప్రేరణ చెప్పడం ప్రేరణ సపోర్ట్ చేయటం ఇవన్నీ కూడా కొంచెం మైనస్ ఒకవేళ అది కరెక్ట్ అయితే సపోర్ట్ చేసినా పర్లేదు కరెక్ట్ కాన్ కూడా సపోర్ట్ చేస్తే ఆడియన్స్ వేరేలాగా ఆలోచించాల్సి వస్తుంది కాబట్టి కొంచెం నబీల్ అది మార్చుకుంటే బాగుండింది అదొకటే వేరేది ఏం లేదు ఆటలు మాత్రం సూపర్ నబీల్ అయితే ఫోర్త్ పొజిషన్ ఫిఫ్త్ పొజిషన్ ఎవరు అంటే అవినాష్ విష్ణు తేజ ఉన్న వాళ్ళలో అవినాష్ ఎందుకు ఉండాలి అంటే గేమ్ పర్లేదు కొంతవరకు పర్లేదు ఎందుకంటే నబీల్ మెగా తీఫన్ చేశాడు ఆ ఆ మూమెంట్లో కొంచెం పెట్టిన ఎఫర్ట్ కొంచెం బాగానే ఉంది లాస్ట్ కూడా నబీలు సాక్రిఫైజ్ చేశాడు కానీ కానీ స్క్రిప్ట్ రాయటం నిన్న పెళ్ళి స్క్రిప్ట్ రాసాడు దాంట్లో మాత్రం ఎక్సలెంట్ అప్పుడప్పుడే అల్లేయటం అప్పుడప్పుడే స్క్రిప్ట్ తయారు చేయటం అప్పుడప్పుడే స్టోరీలాగా ఏర్పాటు చేయటం అప్పుడప్పుడు ఒక సినిమా టైప్లో మినీ వెబ్ సిరీస్ టైప్లో చేసేసాడు అంతా కూడా అప్పుడప్పుడే చాలా తెలివైనడు చాలా బాగా చేశాడు ఎంటర్టైన్మెంట్ చాలా బాగా ఇచ్చాడు దాంట్లో మాత్రం హండ్రెడ్కి థౌజండ్ పాయింట్స్ ఇవ్వచ్చు అవినాష్కి దాన్ని కొట్టేది ఏమి ఉండదు అనమాట దీన్ని బట్టి మరి అవినాష్కి అయితే నామినేషన్లకు రావడం మాత్రం తక్కువ ఛాన్స్ వచ్చినాయి ఒకసారే కదా వచ్చేళ్ళాడు మరి తక్కువ ఛాన్స్ ఇప్పుడే పడే ఓటింగ్ అయినా జెన్యునిటీ పడుతుంది ఏమంతే ఎందుకంటే ఇప్పుడు ఓటింగ్ పడుతుంది ఇప్పుడైతే మెగా చీఫ్ అయిపోయాడు పోయిసారి మెగా చీఫ్లో ఉన్నాడు వెళ్ళిపోయింది ఇప్పుడు మెగా చీఫ్ అయ్యాడు ఇప్పుడు మెగా చీఫ్ అయ్యాడంటే ఈ పన్నెండో వారం అంతా నామినేషన్లో ఉండడు పదమూడో వారం వేస్తే పదమూడవ రోజులకి వెళ్ళిపోతాడు ఇంకెప్పుడు పద్నాలుగు పదిహేను రెండు వారాలే కదా దీన్ని బట్టి అవినాష్ టాప్ ఫైవ్కి వచ్చే ఛాన్సెస్ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి సెవెంటీ పర్సెంట్ అవినాష్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఓకే మళ్ళీ ఇంకోటి మనం ఇంకొక ఆలోచించాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఆరుగురు నామినేషన్లు ఉన్నారు కదా వీళ్ళల్లో సేఫ్ జోన్లో ఉంది గౌతమ్ ఒక్కడై మిగతా వాళ్ళందరూ కూడా కొద్ది కొద్ది ఏడత ఉన్నారు కొద్ది కొద్ది ఏడాతో ఐదుగురు తీసుకొచ్చి పెట్టారనుకో అక్కడ వీళ్ళందరూ వచ్చారంటే మొత్తాన్ని మరి ఎవరిని పంపిస్తారనేది మనం చెప్పలేం కాబట్టి మీరేమనుకుంటున్నారు ఇక్కడ గౌతమ్ అయితే సేపు తేజ కానీ లక్ష్మి కానీ పృథ్వీ కానీ విష్ణు కానీ మరి వీళ్ళందరూ కూడా కొంచెం కొంచెం తేడాతోటే ఉన్నారు ఏమో మేబీ వీళ్ళు నలుగురిలో ఎవరిని తీసేస్తారో చెప్పలేము మనం కాబట్టి బిగ్ బాస్ చేతుల్లో అనేది మరి ఏవేక్షన్ ఫీల్డ్ నబీలు ఎవరికి వాడతారనేది అనేది కూడా నబీలు చుట్టూ తిరుగుతున్నప్పుడు మొత్తం కూడా నబీలు చూస్తారు అందరూ కూడా మరి ఎవరు కొడతారో తెలియదు వాడేలా చేస్తాడో లే తెలీదు అదంతా బిగ్ బాస్ చేతుల్లో ఉంది ఇప్పుడు అవినాష్ అయితే సిక్స్టీ పర్సెంట్ టాప్ ఫైవ్లో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి తన ఎంటర్టైన్మెంట్ కానివ్వండి అక్కడ పెట్టే ఎఫోర్ట్లు కానీ నెక్స్ట్ విష్ణు విష్ణు ఒక థర్టీ పర్సెంట్ ఉంటుందో ఉంటే హౌస్లో ఉంటే థర్టీ పర్సెంట్ అంటే ఏముంది అక్కడ గేమ్ లేదు కానీ ఆడగలిగితే ఆడేసి వస్తూ ఉంది దొంగ ఆట ఆడదు కానీ ఆడితే మాత్రం బాగా ఆడుతుంది ఆట ఒక పృథీ చుట్టూ బొంగరంలాగా తిరగటమే ఎట్ అంటే భూమి గుండంగా భూమి చుట్టూ సూర్యుడు చంద్రుడు తిరిగినట్టు భూమి చుట్టూ చుక్కలాగా తిరుగుతూ ఉంటుంది పృథ్వీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది ఆట ఆడితే మరి బాగా ఆడుతుంది మళ్ళీ మరి దిన్నుటిగా ఉండటం అక్కడ ఎందుకంటే తనైతే ఓపెన్గానే కరెక్ట్గానే ఉంది మరి అతను అవతల పర్సన్ కరెక్ట్ లేదు దాన్ని బట్టి కూడా ఆడియన్స్ ఓటేసేవాడు ఉంటారు కొంతమంది ఎంటర్ అయ్యింది తల్లి తండ్రి చెప్పిన కానీ ఎంటర్ లేదని ఆలోచించే పేరెంట్స్ ఉంటారు కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కొంత వెనకబడే ఛాన్స్ ఉంది విష్ణుకి థర్టీ పర్సెంట్ ఛాన్సెస్ విష్ణు ఉంటే విష్ణు హౌస్లో ఉంటే థర్టీ పర్సెంట్ ఛాన్సెస్ లోపల టాప్ క్యాండిడేట్ నెక్స్ట్ ఎవరు తేజ తేజకు వచ్చి ఒక టెన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది ఎందుకంటే తేజాని ఈ లెవెల్ ఓటింగ్ లేపడం బిగ్ బాస్ చేసిన పని వాళ్ళమ్మని రానియకుండా చేయటం పనిష్మెంట్ ఇదంతా కూడా ఎట్లా టెన్ పర్సెంట్ ఉంటుందంటే అంటే పాజిటివ్ అయింది గేమ్ ఇది ఇదే సేమ్ వాళ్ళమ్మదే ఈ రేజునే పాజిటివ్ అయింది కొంచెం మరి నెక్స్ట్ కూడా ఆడాలి బాగా మరి ఆడతాడా లేదా అనేది మనం ఆలోచన చేయాలి మరి మీరేమనుకుంటున్నారు ఈ ఐదుగురు అయితే నేను అనుకుంటున్నా తర్వాత నెక్స్ట్ యష్మి రోహిణి పృథ్వీ ఉంది కదండి అంటారా యష్మి రోహిణి అంటే టాప్ పైకి వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఎందుకంటే అసలు లేరు వాళ్ళు ఉండరు ఎందుకంటే యష్మి కోటింగ్ లేదు పృథ్వీకి లేదు రోహిణి ఉందంటే రోహిణి ఇంతవరకు నామినేషన్లోకే రాలేదు పృథ్వీ ఎప్పుడు చూసినా డేంజర్ జోనే యష్మి ఎప్పుడు చూసినా డేంజర్స్ జోనే మరి యష్మి ఇప్పుడు టాప్లో సెకండ్ పొజిషన్లో ఉంది కదా అంటే సెకండ్ పవర్ ఉంది ఎందుకు ఉంది నిఖిల్ లేడు అక్కడ నామినేషన్లో ప్రేరణ లేదు వీడ ఓటింగ్ అంతా యష్మికి పడుతుంది అదొకటి అయితే ఇంకోటి వాళ్ళ నాన్నగారు వచ్చి ఇన్పుట్ ఇవ్వటం కానీ వాళ్ళతో కలిసి పడడం కానీ వచ్చి అందరితో కలేసుకొని మాట్లాడటం కానీ దాన్ని బట్టి కూడా కొంచెం ఫ్యామిలీ ఎక్కుతూ కొంచెం ఓటింగ్ స్థాయిలో మారిద్ది కాబట్టి దాన్ని బట్టి యష్మి పోటీ పడింది అంతే తక్కితే ఎప్పుడు చూసినా యష్మి డేంజర్ జోన్లో ఉంది పృథ్వీ డేంజర్ జోన్లో ఉన్నాడు మొన్న హరితేజ పక్కన యష్మి డేంజర్ జోన్లో ఉంది అరితేజకి కనుక కొంచెం ఓటింగ్ ఉండితే యష్మి బయటికి వెళ్ళే ఛాన్సెస్ అక్కడ ఆ టైంలో మరి అరితేజ్ వెళ్ళిపోయింది మరి డేంజర్ జోన్లో కదా వాడు ఓటింగ్ వెళ్ళేది సరిగా టాప్ ఫైవ్ దాకా వెళ్తారు యష్మి కానీ పృథ్వీ కానీ ఇప్పుడు రోహిణి ఉందా రోహిణితో నామినేషన్లోకి రాలేదు వస్తే కదా రోహిణి అత్త ఏం తెలిసేది పృథ్వీ ఏమంటాడు రోహిణి మాత్రం ఆ నామినేషన్లోకి వచ్చిందంటే మాత్రం బయటకు వెళ్ళిపోయిందా కన్ఫామ్గా చెప్తున్నాడు ఎందుకంటే ఆడియన్స్ కనెక్ట్ కాలేదు రోహిణి ఒక కామెడీయే కాదు కదా కనెక్ట్ అవ్వాలంటే పరకరించాలి ఆడియన్స్ నామినేషన్ లోపల ఆడియన్స్ పలకరించాలి పలకరిస్తేనే రోహిణి అనేది గుర్తుపెట్టుకుంటారు లేదంటే రోహిణి ఎవరు గుర్తుపెట్టుకోరు పలకరిస్తుంటేనే గుర్తుపెట్టుకుంటారు వాడు సత్తా అనేది చూపిస్తారు కానీ రోహిణి ఇంతవరకు నామినేషన్ రాలేదు తన ఓటింగ్ ఏదో తెలియదు తన సత్తా ఏంటి తెలియదు ఒక కామెడీ ఒకటే అవసరం సరిపోదు కాబట్టి వీళ్ళ ముగ్గురు యష్మి పృథ్వీ రోహిణి వీళ్ళ ముగ్గురు కూడా టాప్ ఫైవ్కి వెళ్ళే ఛాన్సెస్ వేరే లేనే లేదు ఓకే కన్ఫామ్ ఎవరు ఉంటారంటే నిఖిల్ గౌతమ్ ప్రేరణ నబిల్ టాప్ ఫైవ్ కన్ఫామ్ ఆ ఫిఫ్త్ ఎవరంటే అవినాష్ కానీ తేజ విష్ణు ఇక్కడ ముగ్గురులోనే ఉంటారు నేను అనుకున్న నా ఒపీనియన్ అంటే అవినాష్ ఉంటాడేమనుకుంటాను నేను తేజకి విష్ణుకి తక్కువే విష్ణు ఉంటే తక్కువే కాబట్టి మీరేమనుకుంటున్నారని నా కామెంట్ రూపంలో తెలియజేయండి తర్వాత రేపు వచ్చే వాళ్ళల్లో ఎవరెవరు ఒక కుటుంబానికి సంబంధించి ఒక కంటెంట్కి సంబంధించి కుటుంబ సభ్యులు ఒకళ్ళు సెలబ్రిటీ ఒకళ్ళు వస్తారు వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరెవరికి పెడతారంటే నిఖిల్ నిఖిల్ వాళ్ళ నాన్నగారు కానీ తర్వాత ఈయన తేజస్విని గౌడ వస్తుందంట నిఖిల్ తరఫున మరి ఆమె ఎవరు పెట్టుందంటే నాకు తెలిసి గౌతమ్ మాత్రం ఖచ్చితంగా పెట్టుద్ది టూలో కానీ త్రీలో కానీ ఎందుకంటే గేమ్ ఆడే విధానం అంతా కూడా యష్మి కూడా అమరతి పాడేటప్పుడు చూసింది కాబట్టి ఖచ్చితంగా నిఖిల్ ఫస్ట్లోనే పెడుతుంది ఎందుకంటే ఆ ఫ్రెండ్ కాబట్టి సెకండ్లో గౌతమ్ని పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి లేదంటే వాళ్ళ సీరియల్ బ్యాచ్ కాబట్టి ప్రేరణను పెట్టచ్చు గౌతమ్ని అయితే టాప్ ఫైవ్లో పెట్టే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి ఎందుకంటే నాకు సార్ అడుగుతా టాప్ ఫైవ్లో ఎవరు ఉండే ఛాన్స్ ఉందని పది మందిలో గౌతమ్ పేరు అయితే ఖచ్చితంగా త్రీలో కానీ టూలో కానీ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి ఇంకా మిగతా వాళ్ళు ఎవరు పెడతారనేది మనం ఆలోచన అవసరం లేదు తర్వాత ఇంకెవరు ఉన్నారు గౌతమ్ గౌతమ్ వాళ్ళ ఫాదర్ వస్తాడు ఏమో స్టేజ్ మీదకి మొన్న అన్నయ్య లోపలికి వచ్చాడు ఒకటి ఫాదర్ వస్తాడు ఖచ్చితంగా ఫాదర్ వచ్చాడంటే తర్వాత ఇంకా సెలబ్రిటీ ఎవరు వస్తున్నారంటే షోహేల్ వస్తున్నాడు గౌతమ్ సపోర్ట్ చేయడానికి షోహెల్ ఐడే ఉన్నాడా మహబూబ్ షోహెల్ ఫ్రెండ్స్ ఆ షోహెలే వస్తున్నాడు సన్నీ షోహెల్ వీళ్ళంతా ఒక బ్యాచ్ కదా హర్యానా షోహెల్ వస్తున్నాడు గౌతమ్ సపోర్ట్ చేయడానికి వచ్చే ఖచ్చితంగా గౌతమ్ టాప్ వన్లోనే పెడతాడు టాప్ వన్లో పెడతాడు సెకండ్లో నిఖిల్ పెడతాడు థర్డ్లో నబీల్ని పెడతాడు ఫోర్త్ ప్రేరణ సిక్స్త్ అవినాష్ని పెట్ట ఫిఫ్త్ వచ్చేటప్పటికి అవినాష్ను పెట్టవచ్చు ఇది ఖచ్చితంగా అయితే ఆ గౌతమ్ పేరైతే ఉంటుంది నెక్స్ట్ ప్రేరణ ప్రేరణ హస్బెండ్ మన లోపలికి వచ్చాడు కాబట్టి ప్రేరణకి అక్కడ ఎవరు సపోర్ట్ చేయడానికి వస్తారు ప్రేరణ అమర్దీప్ వస్తాడే వాళ్ళు సీరియల్ బ్యాచ్ కదా అమర్దీప్ వస్తారు ఎమకుండా లేదంటే సెలబ్రిటీ ఎవరైనా వస్తారో చూడాలి ఫ్యామిలీ ఫ్రెండ్గా మరి వాళ్ళ నాన్నగారు వచ్చారు వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ పుట్టింటి తరపుడు ఎవరిని వస్తారని ప్రేరణ చూడాలి ప్రేరణకు వస్తే మాత్రం బాగా ఆడుతుంది కాబట్టి ఫస్ట్లో ప్రేరణ పెట్టింది ఎవరు ఫ్యామిలీస్ అయినా కానీ వాళ్ళు ఫస్ట్లో ఉండాలని కోరుకుంటారు కాబట్టి జనరల్గా ఎవరు పెట్టరు వాళ్ళని పెట్టిన ఫస్ట్లో ప్రేరణ పెడతారు సెకండ్ నిఖిల్ని పెడతారు థర్డ్ గౌతమ్ పెట్టే ఛాన్స్ ఉన్నాయి ఓకే నెక్స్ట్ నబీలు వైపు వస్తే నబీలకు సంబంధించిన వాళ్ళు ఎవరిని వచ్చి మాత్రం గౌతమ్ పేరు పెడతారు నిఖిల్ని పెడతారు ప్రయాణాలను పెడతారు ఎందుకంటే ఎవరు వచ్చినా కానీ ఫ్యామిలీస్ ఎవరి లోపలికి వచ్చినా గౌతంతో జాగ్రత్త గౌతంతో జాగ్రత్త జీతో జాగ్రత్త ప్రతి ఒక్కళ్ళు ఇదే మాట జీజోలికి వెళ్ళొద్దు జీతో గొడవపడొద్దు అంటే గౌతమ్తో గొడవపడదు ప్రతి ఒక్కళ్ళు ఇదే మాట చెప్పి వెళ్ళారు ఏ పేరెంట్ వచ్చినాక అదే మాట గౌతమ్ భజన చేసి అందరూ దీన్ని బట్టి అందరి దృష్టిలో కూడా గౌతమ్ టాప్ ఫైవ్లో ఉంటాడు విన్నరైనా కానీ రన్నరైనా కానీ ఖచ్చితంగా గౌతమే ఉంటాడు వీరిద్దరు మాత్రం నిఖిల్కి గౌతమ్ మధ్యలో టాప్ ఫోర్టీ ఉంటుంది ఫైనల్కి వచ్చేటప్పటికి వాళ్ళందరూ ఖచ్చితంగా టాప్ ఫైవ్లో గౌతమ్ది పెట్టే ఛాన్సెస్ హండ్రెడ్ థౌజండ్ పర్సెంట్ ఉంది ఎందుకంటే అందరూ వచ్చాడు ఇన్పుట్స్లో కూడా గౌతమ్ పేరు చెప్పారు కాబట్టి నెక్స్ట్ అవినాష్ సంబంధించి వాళ్ళ మదర్ వస్తారేమో తర్వాత బిగ్ బాస్ నుంచి మరి ఎవరు వస్తారో చూడాలి రోహిణి మాత్రం శివాజీ గారు వస్తారు శివాజీ గారు వస్తారు నెక్స్ట్ విష్ణుకి మానస్ వస్తున్నాడు మానస్ అంటే ఆల్రెడీ ఫ్రెండ్స్ కాబట్టి మానస్ వస్తున్నాడు వాళ్ళ సిస్టర్ వస్తుందంట చెల్లి చెల్లిదంటే వాళ్ళకే టాప్ వన్ అని పెట్టుకుంటుంది టాప్ ఫైవ్లో విష్ణు ఉండేటట్టు పెడుతుంది విష్ణు పెట్టచ్చు నిఖిల్ కాకపోతే మొత్తం మీద టాప్ ఫైవ్లో మాత్రం ఎవరు వచ్చినా ఏ పేరెంట్ వచ్చినా ఏ ఫ్యామిలీ మెంబర్ వచ్చినా ఏ సెలబ్రిటీ వచ్చినా గౌతమ్ పర్ అయితే టాప్ ఫైవ్లో పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరేమనుకుంటున్నారు టాప్ ఫైవ్ లిస్టులో మీ దృష్టిలో ఎవరు ఉన్నారు వాళ్ళని నాకు పెట్టండి ఇది చూడండి కరెక్ట్ అయితే ఓకేనా లేదంటే వీళ్ళు కూడా ఉండొచ్చు కదా అనేది కూడా మీరు నా కామెంట్ రూపంలో తెలియజేస్తే దాన్ని బట్టి కూడా ఎందుకు ఉండకూడదు అనేది కూడా ఎందుకు ఉండొచ్చు అనేది కూడా విరణా నేను ఇస్తాను మళ్ళీ ఇంకోటి ఎవరి గురించి అని వీడియో కావాలంటే కూడా పలానా వ్యక్తిని మాకు వీడియో చేయండి అంటే కూడా చేసి పెడతాను మీ కామెంట్ రూపంలో తెలియజేయండి లైక్ చేయండి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ